శుక్రవారం కుటుంబమును జేసునాధుని పరిశుద్ధ హృదయమునకు సమర్పించు జపము. భక్తిగల కుటుంబముల మీద ఏలుటకు తమ ఆశకోరికలను పునీత మరియ మర్గరీతమ్మగారికి గనబరచ చిత్తగించిన ఓ నా జేసువు యొక్క పరిశుద్ధ హృదయమా, ఈ దినము ఈ మా కుటుంబము మీద మీకు పర్య రాజాధికారమును ఇచ్చినామని బహిరంగముగా ప్రచురపరచుటకు వచ్చియున్నాము. ఈ లోకములో నున్నప్పుడు మీరు నడచి చూపించిన పుణ్య మాతృకల ప్రకారము నడచుటకు ఆశించుచున్నాము. మీరు శపించిన లోకాశలను మా నుండి దూరముగా తరిమివేయుటకు ఆశించుచున్నాము. మా మనస్సు, తెలివి, హృదయములను ఏలి అవి మీ దివ్య ప్రేమాగ్నిచే మండుచుండునటుల జేయుము. మేము తరచుగా దివ్యసత్ప్రసాదములు లోకొనుట వల్ల ఆ ప్రేమ జ్వాలలు అధికముగా వెలుగునుగాక. ఓ మా మధురమైన దివ్య హృదయమా, మా సభలకు మీరధ్యక్షత వహింపుడు. మా జ్ఞానకార్యములకును లోకకార్యములకును మీ ఆశీర్వాదమును దయచేయుము. ఈ లోకయాసలను మా నుండి తీసివేసి మా సంతోషములను పరిశుద్ధపరచి మా నొప్పులను శాంతి పరచునటుల బతిమాలుచున్నాము. మరియు మాలో నెవరైనను పాపము వల్ల మీకు దూరమైపోయినట్టయినా, ఓ నా జేసువు యొక్క తీరు హృదయమా, తన పాపములకుగాను మనస్తాపపడి మీ పాదముల దాపు జేరువాని ఎడల మీరు దయగల తండ్రిగా నున్నారని మరచిపోకుము. ఒకరినొకరు విడిచిపోవు గడియ సమీపించినప్పుడును, మరణము మాకు దుఃఖము రప్పించినప్పుడను, మరణించువారలును ఇంకను ఈ లోకములో నుండు మేమందరమును మీ చిత్తమునకు పూర్ణముగా లోబడియుండునటుల అనుగ్రహించుము. చావుదినము అందరికీ రాకమానదు. ఆ దినమున మా కుటుంబము వారందరును తిరుగ మోక్షములో నొకటిగా గూడి సదాకాలము మీ మహిమను పొగడుచు మీ ఉపకారములను పాడుచుండగలమని ఉరట నమ్మకము కలిగియున్నాము. మరియమ్మగారి నిష్కలంక హృదయమును మహిమగల పితాపితృలైన పునీత జోజప్పగారును ఈ మా కానుక జపమును మీకు నొప్పగించి సమర్పించుదురుగాక. మరియు మా జీవిత కాలములో ఆ జపము మా మనస్సులో నుండునటుల చేయుదురుగాక. మన రాజును తండ్రియునైన జేసునాథుని పరిశుద్ధ హృదయమునకు సదా స్తోత్రము మహిమలు కలుగునుగాక. ఆమెన్.